హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన సైన్స్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో భాగంగా జీవులలో వైవిధ్యం వర్గీకరణ అనే చాప్టర్కి సంబంధించి 35 ప్రాక్టీస్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇవన్నీ కూడా అకాడమీ బుక్లోనివి అండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఏకదళ బీజ మొక్కల లక్షణం కానిది. ఈ క్రింది వాటిలో ఏకదళ బీజ మొక్కల లక్షణం కానిది ఆప్షన్ 3 జాలాకార ఈనెల వ్యాపనం కలిగి ఉండుట. ఏకదళ బీజ మొక్కల లక్షణాలు: విత్తనంలో ఒకే ఒక బీజదళం ఉంటుంది, పీచువేరు వ్యవస్థ కలిగి ఉంటుంది, సమాంతర ఈనెల వ్యాపనాన్ని కలిగి ఉంటుంది. ద్విదళ బీజ మొక్కలు అనేవి జాలాకార ఈనెల వ్యాపనాన్ని కలిగి ఉంటాయి. నెక్స్ట్ వన్, క్రింది మొక్కలలో ద్విదళ బీజ మొక్కలను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 3 పెసర, చిక్కుడు. ఈ రెండు కూడా ద్విదళ బీజ మొక్కలు. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలలో సరైనది. ఏ ఒకే జాతి జీవుల మధ్య ఉండే తేడాలను వైవిధ్యాలు అంటారు. బి వేర్వేరు జాతుల మధ్య ఉన్న వైవిధ్యం కంటే ఒకే జాతి జీవుల మధ్య వైవిధ్యం తక్కువగా ఉంటుంది. సి జీవుల యొక్క శరీర నిర్మాణం విధుల ఆధారంగా వాటిని గుర్తించడం, వర్గీకరించడం జరిగింది. డి ఒకసారి జీవి యొక్క శరీరాకృతి మనుగడలోకి వచ్చిన పిదప అది తరువాత తరాలపై చాలా ప్రభావం చూపుతుంది. ఇందులో సరైనవి పైవన్నీ. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 1. నెక్స్ట్ వన్, క్రింది వానిలో వర్గీకరణ ఆవశ్యకతకు సంబంధించని వాక్యములు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 4 ఏ డి మనం పరిశీలించిన జీవుల గురించి పూర్తిగా అర్థం చేసుకోవడానికి తోడ్పడుతుంది. నెక్స్ట్ ఒకే రకమైన జీవుల మధ్య వ్యత్యాసాలను గుర్తించలేము. ఈ రెండు కూడా వర్గీకరణ ఆవశ్యకతకు సంబంధించని వాక్యాలు. నెక్స్ట్ వన్, 1859 ఇష్టు జీవుల పుట్టుక డబల్ ఇష్టు 1758. ఆన్సర్ ఆప్షన్ 2 1758లో వర్గీకరణ ప్రతిపాదన అనేది జరిగింది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరికాని జత. ఇందులో సరికాని జత ఆప్షన్ 4 1866 కోప్లాండ్.
నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. శాస్త్రవేత్త వర్గీకరణ విధానం అయితే ఇవ్వడం జరిగింది. దీనికి ఆన్సర్ ఆప్షన్ 2 లిన్నెయస్ రాజ్యాలు వర్గీకరణ చేయడం జరిగింది. నెక్స్ట్ ఎర్నెస్ట్ హెకెల్ 3 రాజ్యాల వర్గీకరణ, కొవాలియర్ స్మిత్ 6 డొమైన్స్, కోప్లాండ్ 4 రాజ్యాలు. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 2. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైన శాస్త్రీయ నామాన్ని గుర్తించండి. Answer option 1 Homo sapiens. Next one, క్రింది వాక్యాలలో విట్టేకర్కు సంబంధించి సరికాని వాక్యాలు. విట్టేకర్కు సంబంధించి సరికాని వాక్యాలు ఆప్షన్ 4 ఏ అనేది మాత్రమే విట్టేకర్కు సంబంధించి సరికానిది. జీవులను Monera, Protista, Vegetabilia, Fungi, Animalia అనే 5 రాజ్యాలుగా విభజించాడు అనేది ఈయనకు సంబంధించి సరికాదు. నెక్స్ట్ వన్, వూజ్ అనే శాస్త్రవేత్త ప్రతిపాదించిన 3 రంగాలు ఏవి? Answer option 4 Archaea, Bacteria, Eukarya. Next one, క్రింది వానిలో విభాగం లేదా వర్గం మరియు కుటుంబమునకు మధ్యలో ఉన్న వర్గీకరణ ప్రమాణాలు వరుసగా. వర్గానికి కుటుంబానికి మధ్యలో వచ్చేటువంటి వర్గీకరణ ప్రమాణాలు ఆప్షన్ 3 తరగతి క్రమం. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలలో మొనీరా జీవులకు సంబంధించి సరికానివి. మొనీరా జీవులకు సంబంధించి సరికానివి బి మరియు C. Option 1 correct answer. కణ మధ్య భాగాలలో నిజ కేంద్రకం ఉంటుంది. నెక్స్ట్ శరీరం వెలుపల నుండి ఆహారాన్ని సేకరించగలవు. ఈ రెండు కూడా మొనీరా జీవులకు సంబంధించనివి. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలలో ఆర్కి బ్యాక్టీరియా లక్షణాలు. దీనికి ఆన్సర్ ఆప్షన్ 2 బీడీ. బీడీ అనేవి ఆర్కి బ్యాక్టీరియాకు సంబంధించినటువంటి లక్షణాలు. ఇప్పటి వరకు మనుగడ సాగిస్తున్న అతి ప్రాచీన బ్యాక్టీరియా. ఇవి ఉష్ణ మడుగులు లేక వేడి నీటి బుగ్గలలో నివసిస్తూ ఉంటాయి. నెక్స్ట్ వన్, ప్రోటిస్టా రాజ్యానికి సంబంధించి సరైన వాక్యాలు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 4 అన్నీ కూడా సరైనవే. ఈ రాజ్యపు జీవులు త్వచంతో కూడిన నిజకేంద్రకాన్ని కలిగి ఉంటాయి. ప్రత్యుత్పత్తి అనేది ద్విధా విచ్ఛిత్తి, బహుధా విచ్ఛిత్తి, సంయోగం ద్వారా జరుగుతుంది. ఈ రాజ్యపు జీవులలో కొన్ని స్వయం పోషకాలు. ఈ జీవుల కణం లోపల కొన్ని కణాంగాలు కనిపిస్తాయి.
నెక్స్ట్ వన్, మా రాజ్యంలో కొన్ని ఏకకణ జీవులు కానీ చాలా వరకు బహుకణ జీవులు. చాలా వాటిలో తలభాగంలో బొడిపె వంటి నిర్మాణం ఉంటుంది. మేము వేళ్ళ వంటి నిర్మాణాల సహాయంతో నివసించే ప్రదేశం నుండి ఆహారాన్ని స్వీకరిస్తాము. మాది ఏ రాజ్యం? ఆన్సర్ ఆప్షన్ 3 శిలీంధ్రాలు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరైనది. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సరైనది ఆప్షన్ 3 విత్తనాల కంటే సిద్ధ బీజాలలో తక్కువ పరిమాణంలో ఆహార పదార్థాలు నిల్వ ఉంటాయి. నెక్స్ట్ వన్, ఫెర్న్ మొక్క ఆకు కింద గోధుమ వర్ణంలో కనిపించే మచ్చలను ఇలా పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ 1 సిద్ధ బీజాశయం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరైన జతను గుర్తించండి. దీనికి ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ కూడా సరైనవే. బ్రయోఫైటాలో నిజమైన వేర్లు పత్రాలు ఉండవు. టెరిడోఫైటా నిజమైన వేర్లు పత్రాలు ఉంటాయి. ఆవృత బీజాలు విత్తనాలు ఫలాల లోపల అమరి ఉంటాయి. నెక్స్ట్ వన్, జంతువుల వర్గీకరణకు ప్రధాన ఆధారం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2 శరీర నిర్మాణంలో వ్యత్యాసం. నెక్స్ట్ వన్, యూప్లాక్టెల్లా సైకాన్ స్పాంజిల్లాలలో శరీర సౌష్ఠవ రకం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3 అసౌష్ఠవం. నెక్స్ట్ వన్, సీలెంటిరేటా లేదా నిడేరియా జీవులకు సంబంధించి సరైన వాక్యం. ఆన్సర్ ఆప్షన్ 1 ACD. ఈ జీవులలో పగడాల పరిమాణం 3 నుంచి 56 మిల్లీమీటర్లు ఉంటుంది. జఠర ప్రసరణ కుహరం అనేది ఒక ఖాళీ ప్రదేశం. శరీరం పిండ దశలో రెండు త్వచాలతో తయారై ఉంటుంది. నెక్స్ట్ వన్, ప్లాటిహెల్మింథీస్ జీవులలో స్వతంత్ర పరాన్న జీవులు వరుసగా. Answer option 2 planaria, Taenia. Next one, మంచినీటి ఆవాసం, సముద్ర ఆవాసం, భౌమ్య ఆవాసాలలో నివసించే జీవులు. ఆన్సర్ ఆప్షన్ 3 వానపాము, జలగ. నెక్స్ట్ వన్, ఆర్థ్రోపోడా వర్గానికి చెందిన జీవుల శాతం ఏ మరియు ఆర్థ్రోపోడాలో ఉన్న ప్రజాతి జీవులు బి అయితే ఏబీలు వరుసగా. Answer option 4.
ఆర్థ్రోపోడా వర్గానికి చెందిన జీవుల శాతం 80%, ప్రజాతి జీవులు 90,000. నెక్స్ట్ వన్, ఇకైనస్, డెర్మా అనేవి క్రింది భాషా పదాలు. ఆన్సర్ ఆప్షన్ 2 గ్రీకు భాషా పదాలు. నెక్స్ట్ వన్, ఈ జీవులతో శరీర విభజన మొదలవుతుంది. ఆన్సర్ ఆప్షన్ 1 మొలస్కా జీవులు. నెక్స్ట్ వన్, ఇకైనోడెర్మటా క్రింది లక్షణాలను కలిగి ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ 3 ABC. వీటిలో అస్థిపంజరం ఉంటుంది. ఇది కాల్షియం కార్బోనేట్తో నిర్మితమై ఉంటుంది. జల ప్రసరణ వ్యవస్థ, నాళికా పాదాలు ఉంటాయి. ఇవి స్వతంత్రంగా సముద్రపు నీటిలో నివసిస్తాయి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ప్రోటోకార్డేటాకు సంబంధించి సరికాని వాక్యము. ఆన్సర్ ఆప్షన్ 4 సి పంచవ్యాసార్థ సౌష్ఠవం ఉంటుంది అనేది వీటికి సంబంధించి సరికాదు. నెక్స్ట్ వన్, త్రిస్తరిత జీవులు శరీర కుహరం ఉంటుంది, తోక ఉంటుంది, పృష్ఠ నాడీదండం ఉంటుంది. పై లక్షణాలు క్రింది వాటిలో కనిపిస్తాయి. ఆన్సర్ ఆప్షన్ 1 సకశేరుకాలు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరైన జతను గుర్తించండి. సో ఇక్కడ సరైన జత ఆప్షన్ 3, ఇవన్నీ కూడా సరైన జతలే. మార్సుపియల్స్ కంగారు, ప్రైమేట్స్ కోతి మానవుడు, రొడెంట్స్ ఎలుక కుందేలు, ఎగిరే క్షీరదం గబ్బిలం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో 4 గదుల గుండె కలిగిన జీవి ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ, కాకి, మానవుడు, మొసలి. నెక్స్ట్ వన్, క్రింది వానిలో శీతల రక్త జీవి కానిది? ఆన్సర్ ఆప్షన్ 2 కుందేలు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని జత. ఇందులో సరికాని జత ఆప్షన్ ఏ త్రిస్తరిత జీవి ఆస్కారిస్ అనేది సరికాదు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో వర్గం ఆధారంగా భిన్నమైన దానిని గుర్తించండి. Answer option 4 planaria. Next one, వర్గీకరణ క్రమంలో పైనుండి కిందకు పోయే కొలది జీవుల మధ్య సాదృశ్య లక్షణాలు. ఆన్సర్ ఆప్షన్ 1 పెరుగుతాయి. నెక్స్ట్ వన్, ద్విపార్శ్వ సౌష్ఠవం కలిగిన జీవులు గల వర్గాలు. ద్విపార్శ్వ సౌష్ఠవం కలిగిన జీవులు ఉన్నటువంటి వర్గాలు ఆప్షన్ 3 ప్లాటిహెల్మెంతిస్, నిమాటిహెల్మెంతిస్, అనెలిడా.
నెక్స్ట్ వన్, పరాశర మహర్షికి సంబంధించి సరైన వాక్యం. ఆన్సర్ ఆప్షన్ 3 AC. ఇతడు వృక్షాయుర్వేదం అనే గ్రంథాన్ని రచించారు. పుష్పాలను ఆధారంగా చేసుకొని మొక్కలను వర్గీకరించాడు. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.